తప్పదు అని చెప్పి అతనికి నచ్చ చెప్పాను. మీరు కూడా కొంచెం మాట్లాడి.
అయ్యో అయ్యో, చాలా గొప్ప బంగారు తండ్రి వాడు. ఇవన్నీ
నమస్కారం అండి సార్.
నాయన బంగారు ఏం పేర్రా?
పవన్ కుమార్ సార్.
ఆహాహా, ఏంటని నీలో అంత మార్పు కారణం ఎక్కడ విన్నావు, ఏం చదివావు?
అంటే నేను మామూలుగా యూట్యూబ్లో మిమ్మల్ని ఇంకా చాలా హిందూ వీటి గురించి ఫాలో అవుతానే ఉంటాను. ఇది రీసెంట్గా ఒక వీడియోలో చూశాను, ఇలా మాంసాహారం భుజించడం వల్ల చాలా కష్టాలు ఉంటాయని, దేవుడికి మనం మన దగ్గర చేరలేమని ఇలా చాలా విన్నాను.
నాన్న నాన్న
దాని గురించి కూడా బాగా సెర్చ్ చేశాను. అది వాళ్ళ బాగా అసలు చాలా ఫ్రస్ట్రేషన్ ఉంది దానివల్ల.
ఎంత అన్యాయం కదా. మనం మనకి సృష్టించే హక్కు అధికారం లేనప్పుడు చంపే హక్కు ఎక్కడుంది? ఇప్పుడు నేను ఉన్నాను నాన్న, పొద్దున్నెప్పుడో టిఫిన్ చేశాను, ఇప్పుడు భోజనం వండుతామన్నా కూడా నేను వద్దు అన్నాను, పండ్లు తిన్నాను అంతే.
సార్.
ఎందుకని? ఏ జంతు ఇప్పుడు భోజనమే నేను తినకుండా ఉంటున్నాను కదా,
అవునవును.
మరి జంతువులు ఎందుకు తినాలి? ఇప్పుడు నాకు యాభై ఏళ్ళు నాన్న, జంతువులు తినకుండా బతుకుతున్నాం కదా.
అవును. అవునవును.
కాబట్టి నీకెంత హక్కు ఉందో మేకకి, కుక్కకి, పిల్లికి, కోడికి అదే హక్కు ఉంది కదా భూమి మీద.
అవునవును సార్.
కాబట్టి ఏ ప్రాణిని వధించడం భుజించడం చేయకూడదు,
Yes sir.
మనకే హక్కు లేదు. కాబట్టి అలా ఇతరులు కూడా అందరూ మంచిగా మారాలి అంటే ఏం చేయాలి?
హలో అమ్మా,
మనం వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి
వచ్చేస్తున్నాం సూరంపల్లి దగ్గరకు వచ్చాం.
నానా. అలా Educate చేద్దాం నానా,
Yes sir.
ఆహా.
Yes sir.
Educate చేద్దాం నాన్న. నీలాంటి బంగారు తండ్రులే లోకానికి ఆదర్శం.
అవును సార్.
నువ్వు చక్కగా నువ్వు మానేయగలను అనుకుంటే మానేసేయి, లేదు నెమ్మదిగా మానేసేయి. లోకానికి నువ్వు ఎంత ఆదర్శం కావాలంటే ప్రతివారు ఇంత చిన్న పిల్లోడిలో వచ్చిన రియలైజేషన్ నాకెందుకు రాలేదు అనుకోవాలి. నువ్వు ఇంకొక మంచి పని చేయి,
చెప్పండి సార్.
చిన్నగా వాటిని పాంప్లెట్ రూపంలో కానీ స్టిక్కర్ రూపంలో కానీ మంచి విషయాలు నేను చెప్తాను, వాటిని మీరు అక్కడక్కడ అంటిస్తే
ఇటు ముస్తాబాద్ వెళ్ళిపోతుంది.
ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఏంటంటే సృష్టించే హక్కు లేనప్పుడు చంపే హక్కు నీకెక్కడిది.
ఇటేనా?
ఇలాంటివి నేను మంచి మాటలు బోల్ చెప్తాను, మళ్ళీ టచ్లో ఉండు. మేము హైందవ శంఖారావం కార్యక్రమానికి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ విజయవాడకి వెళ్తున్నాను నాన్న, పల్లెల్లోంచి. చాలా సంతోషం నాన్న బంగారు తండ్రి, రియల్లీ I'm very happy నాన్న.
Thanks sir.
నాన్న బాగా చదువుకోండి, మీరు మంచి పొజిషన్కి రండి. అందరినీ సైనికుల్లా సైనికుల్లాంటి వారిని తప్పిస్తే, ఇప్పుడు మాంసాహారం ఎందుకు తినకూడదని ఎక్కడో ఎవరో అడిగితే చెప్పాను, నీకు అవసరమా?
ఉమ్.
మాంసాహారం అవసరమైతే కాదుగా, నీ కోరిక. కోరిక కోసం కోట్ల జీవుల్ని ఎందుకు చంపాలి నువ్వు?
అవునవును.
What right you have?
ఉమ్.
ఒక్క మొక్కు గుర్తుపెట్టుకోండి అంతే నాయనా.
వాటి మీద వాటి మీద మనకేం అధికారం ఉంది?
నీకే కాదు నానా, నువ్వు నువ్వేం సృష్టికర్తవు కాదు కదా.
ఉమ్.
నువ్వెవడివి తినడానికి? ఇప్పుడు ఇప్పుడు కోడి ఉందండి, గెద్దొస్తే ఫైట్ చేద్ది, తన పిల్లల్ని రక్షించుకుంటుంది. ఎందుకని? ఎమోషన్. ఇవి నా పిల్లలు.
ఉమ్.
నేను ఒక వీడియో చూశాను, ఎలక చిన్ని పిల్లని పాము ఎత్తుపోతుంటే పాముతో ఫైట్ చేసి తన పిల్లని తీసుకుంది.
ఉమ్.
అరే, ఒక ఎలకకి ఎమోషన్ ఉంది, ఒక పిల్లికి ఎమోషన్ ఉంది, ఒక కోడికి ఎమోషన్ ఉంది. నీవు ఒక్కడవేరా దరిద్రుడివి, ఎమోషన్ లేని దరిద్రుడివి. నువ్వంటే ఎవరు? మనిషి.
మనిషి.
వీడొక్కడే భూమి మీద అన్ని జీవులనికి హాని చేసే దరిద్రుడు. అరే మొసల్ని తినేస్తున్నారే దరిద్రులు, మొసలే. గజేంద్ర మోక్షంలో మొసలే ఏనుగును పట్టుకుని పదివేల సంవత్సరాలు రక్తం తాగింది. అలా మొసల్ని మూతికి ప్లాస్టర్ వేసి నిలువున బతుకున్న దాన్ని చంపేసి కాల్చేసుకు తినేస్తున్నారు. అమ్మో, ఇలాంటి మానవ జాతి భూమికి చాలా ప్రమాదం కదా.
అవును సార్.
ఇంకో ప్రాణి పట్ల దయలేనటువంటి వాడు మనిషి ఎలా అవుతాడు?
ఉమ్.
నీ టేస్ట్ కోసం ఎమ్మి ఎమ్మి అని చెప్పి నువ్వు ఆవుని, మేకని, కోడిని, కుక్కని తినేస్తే నువ్వు ఏ మతం అయితే ఎవడరా, నువ్వు ఏ దేశం అయితే నువ్వు ఎవడరా? భూమికి నువ్వు భారం. You are not human, you are a demon. కాబట్టి ప్రాణులను వధించి వాటిని భుజించేటువంటి వారు భూమికి భారం, వాళ్ళు చేసేది ఘోరం, అంతకంటే నేరం.
ఉమ్.
ఎంత చెప్పినా మన ఎదవలో మాత్రం చెప్తారు మేము మారం.
అంతేనేమో కానీ మనం.
కానీ నువ్వు మారావు, నువ్వు మారావు, అది హ్యాపీ నానా.
Thanks sir.
నాన్న చాలా సంతోషం నాన్న బంగారు, చాలా సంతోషం నాన్న. జయోస్తు. నువ్వు ఏ స్థితికి రావాలంటే పదేళ్లలో నువ్వు కనీసం ఒక వెయ్యి మందితో నువ్వు మాంసాహారం మానిపించాలి.
Yes sir, ఖచ్చితంగా.
నువ్వు నువ్వు నీకు సంకల్పం ఉంది, నువ్వు బంగారు తండ్రివి, you will, you can, నేను చెప్తున్నా. just Go head నాన్న.
Thanks sir.
నాన్న జయోస్తున్నానా, నీకు జయం కలుగ్గాక నాన్న. జయస్తున్నానా బంగారు తండ్రి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.